హాయ్ ఫ్రెండ్స్, మిత్రులారా, మీకు ఇప్పటి వరకు పాలిటీ అయిపోయింది టెన్త్. ఈరోజు అను పబ్లికేషన్లో మీరు ఒక సింహం, ఒక లైను, ఒక టైగరు, ఫిజిక్స్ టైగర్ అని అని భావించేటటువంటి మీ సార్ వచ్చారు ఈరోజు, చంద్ర సారు. మరి ఫిజిక్స్ కూడా చాలా ఈజీ వేలో తీసుకెళ్ళిపోతారు. ఈరోజు రేపు ఈరోజు రేపు ఫిజిక్స్ ఎయిటీ యూనిట్స్ ఉంటాయి. ఎయిటీ యూనిట్స్ కూడా ఎస్జిటి ఉంటాయి, స్కూల్ అసిస్టెంట్ ఉంటాయి. నెక్స్ట్ రేపు వచ్చేటటువంటి టెట్ DSCలో ఫిజిక్స్, అదేవిధంగా biology, mathematics, Telugu new tenth నుంచి కూడా వస్తాయి. ఇప్పుడు వరకు ఓల్డ్ టెన్త్ చదివారు, ఓల్డ్ టెన్త్ కూడా ఒకసారి రివైజ్ చేసుకోండి. దానికి దానికి పెద్ద తేడా, కొన్ని టెర్మినాలజీ తేడా, కొన్ని ఫిగర్స్ తేడా అయినా అందువల్ల న్యూ టెన్త్ సపరేట్గా ఇస్తున్నాం మీకు. ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా యాప్ డౌన్లోడ్ చేసుకోండి. I'm very happy with you. ఎందుకంటే నేను చెప్పిన వెంటనే ప్రతిరోజు ప్రతిరోజు ఒక మూడు నాలుగు వందల సెట్లు అభ్యర్థులు ప్రతి ఒక్కళ్ళు కూడా తీసుకుంటున్నారు. అదేవిధంగా యాప్ని డౌన్లోడ్ చేసుకుంటున్నారు, యాప్ని పర్చేజ్ చేసుకుంటున్నారు ఎప్పటికప్పుడు. ఇది మంచి పరిణామం. ఎందుకంటే ఈ ఇప్పుడు ఏ ఛానల్ వాళ్ళని ఏ పబ్లికేషన్ వాళ్ళని నమ్మట్లా, గుర్తుపెట్టుకోండి. పిల్లలు మీరు తెలివిగలరు, మాకంటే మీరు తెలివిగలరు. ఎందుకంటే మీరు దాదాపు నలభై నాలుగు సంవత్సరాలు వచ్చినటువంటి వాళ్ళు, ఎన్నో చూసుంటారు ఈ ఈ ఇరవై సంవత్సరాలు. కాబట్టి మీరు యాడులు నమ్మట్లేదు, అదేవిధంగా మిగిలినటువంటి వాళ్ళని ఎవరు కూడా నమ్మట్లా. కాబట్టి మీ నమ్మకాన్ని మేము వమ్ము చేయకోకుండా మా టీము మేము మీకోసం టెస్ట్లో టెస్ట్ సిరీస్ దీంట్లో కోర్సులో పెట్టేశాము. టెస్ట్ సిరీస్ అందువల్ల ప్రతి ఒక్కరు కూడా టెస్ట్ సిరీస్ రాయండి. ఎప్పటికప్పుడు మీ నాలెడ్జ్ని సమీక్షించుకోండి సమీక్షించుకోండి టెస్ట్ సిరీస్ రాయండి. నేను ఇంకోటి కూడా చెప్తున్నాను, టెట్ నోటిఫికేషన్ రెడీలో ఉంది. రేపు పంతొమ్మిదో తారీఖున మీకు పంతొమ్మిదో తారీఖున ఇవి పంతొమ్మిదిన dsc అభ్యర్థులకు నియామక పత్రాలు ఎక్కడ సచివాలయం దగ్గర, తుళ్ళూరులో సచివాలయం దగ్గర సుమారు ముప్పై వేల మంది పైగా మీతో పాటు మీ పేరెంట్స్ కూడా తీసుకురావచ్చు. ఎలిజిబుల్ లోపలికి పర్మిషన్ ఇస్తారు.
కాబట్టి సచివాలయంలో జరుగుతుంది, సచివాలయం దగ్గర జరుగుతుంది. మరి మీరు సీఎం గారి చేతుల మీదుగా మీరు మీ విజయ పత్రాన్ని అందుకుంటున్నారు, మీ కష్టార్జితాన్ని మీరు అందుకుంటున్నారు, మీరు పడినటువంటి ఒడిదుడుకులకు ప్రతిఫల ప్రతిఫలాన్ని మీరు అందుకుంటున్నారు. మీ జూనియర్స్ కూడా అదే, ఎవరైతే రేపు మన బోర్డర్లో మిస్ అయినటువంటి వాళ్ళ రేపు అందుకుంటారు. ఇదే రోజుల్లో నెక్స్ట్ రెండు వేల ఇరవై ఆరు dscలో మీరు అందుకోపోతున్నారు. అందుకునే విధంగా నేను చేస్తాను మిమ్మల్ని. కాబట్టి అది ఆ విధమైనటువంటి కమిట్మెంట్. నెక్స్ట్ మీకు రేపు సోమవారం నుంచి మీకు ఇంగ్లీష్ మీడియం కూడా మిగిలినటువంటి సబ్జెక్టులు స్టార్ట్ అవుతున్నాయి. కాబట్టి వాటిని మీరు ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ప్లాన్ చేసుకోండి. ఇంగ్లీష్ మీడియం మీకు రెడీలో ఉంది. మ్యాథ్స్, సైన్స్, బయాలజీ, ఫిజిక్స్, అదే తెలుగు అయితే సరిపోతాయి. ఇంగ్లీష్ మీడియంలో తెలుగు తెలుగు కూడా దాంట్లో పెట్టేస్తారు, ఇంగ్లీష్ పెట్టేశారు ఇంగ్లీష్ మీడియంలో. అదేవిధంగా G K and current affairs, perspectives, psychology అన్నీ కూడా ఇంగ్లీష్ మీడియం స్టార్ట్ అయిపోతాయి. కాబట్టి ఇంగ్లీష్ మీడియంలో ఉన్నటువంటి ప్రతి అభ్యర్థి anupublications రండి, మీకు న్యాయం చే చేకూర్చేటటువంటి బాధ్యత మేము తీసుకుంటున్నాము. కాబట్టి టెస్టులు రాయండి. నేను ఒకటే చెప్తా, పదే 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 చెప్తాను, మీరు టెస్టులు రాయండి. టెస్టులు రాస్తే then ఆటోమేటిక్గా విజయం మీదే. నెక్స్ట్ తెలంగాణలో త్వరలో జాబ్ క్యాలెండర్, త్వరలో అంటే ఈ నెలలోనే ఇస్తారు మీకు తెలంగాణలో జాబ్ క్యాలెండర్. కాబట్టి తెలంగాణ కూడా రేపు మిగిలినటువంటి సబ్జెక్టులు సోమవారం నుంచి స్టార్ట్ అవుతున్నాయి. మీకు షెడ్యూల్ ప్రకటిస్తాము త్వరలో. మెంటర్షిప్ కూడా అటు తెలంగాణకి ఇటు andhrapradesh కి మెంటర్షిప్ కూడా ప్రారంభిస్తున్నాం. కాబట్టి ఈ మెంటర్షిప్కి వచ్చేటటువంటి వాళ్ళు ఎవరో మీరు మెసేజ్ చేయండి, మీకు దానికి దానికి అడ్మిషన్ తీసుకుంటున్నాం. అప్పుడే మీరు అమౌంట్ చెప్తాము. మీరు రికార్డెడ్ వీడియోస్ విన్నప్పటికీ కూడా మెంటర్షిప్లో రివిజన్కి ఎప్పటికప్పుడు రివిజన్ క్లాసు ప్రతిరోజు మెంటర్షిప్ ఉంటుంది. మీరు తప్పనిసరిగా అందరు ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ వీడియో చూసినటువంటి వాళ్ళందరూ కూడా మెంటర్షిప్ ప్రోగ్రామ్ రండి. అటు ఇంగ్లీష్ మీడియం, ఇటు తెలుగు మీడియం, ఏపీ అటు తెలంగాణకి ఎప్పటికప్పుడు ప్లాన్ చేసి స్కూల్ అసిస్టెంట్కి ఇంటర్మీడియట్తో సహా కంప్లీట్ చేస్తామట. కాబట్టి మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి. సో ఇది ఇది సిలబస్ అండి. ఈ ఈరోజు టెస్ట్ ఏర్పాటు చేస్తున్నాము. దీనికి సంబంధించినటువంటివి division test to Telugu Telugu ఇది మీకు ఆల్రెడీ మీ కోర్సులో పెట్టేశాము. తెలుగు మెథడాలజీ ఇది, ఇంగ్లీషు ఇంగ్లీష్ ఇది, ఇంగ్లీష్ మెథడాలజీ ఇది, అదేవిధంగా చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజీ ఇది. నెక్స్ట్ ఈ సోషల్ వచ్చేటప్పటికి ఇది సౌర కుటుంబంలో మన భూమి, our earth in the solar system, globe భూమికి నమూనా, పటాలు, మ్యాప్స్, అదేవిధంగా andhrapradesh భూ స్వరూపాలు. ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ సిక్స్త్ క్లాస్ వెళ్తాం. అట్లా మిమ్మల్ని పికప్ చేసుకుంటూ వస్తాను. నెక్స్ట్ స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్కి వచ్చేటప్పటికి దీని మీద మీకు టెస్ట్లు ఉంటాయమ్మా, దీని మీద మీకు టెస్ట్లు ఉంటాయి, దీని మీద మీకు టెస్ట్లు ఉంటాయి. Background of English literature, poetical types, stanza forms, school and movements, dramatic types, the essay, the novel, the short story. So దీని మీద మీకు ఫార్టీ ఎయిట్ బిట్స్ వస్తాయి. అదేవిధంగా మెథడాలజీ చెప్పాను ఆల్రెడీ, ఆస్పెక్ట్స్ ఆఫ్ ఇంగ్లీషు, అదేవిధంగా teaching teaching aims and objectives of English methodology. So దీని మీద పన్నెండు బిట్లు, మొత్తము అరవై అరవై. నెక్స్ట్ కామన్ వచ్చేటప్పటికి కామన్ వచ్చేటప్పటికి కామన్ వచ్చేటప్పటికి తొంభై బిట్లు, మొత్తం ఎన్ని మొత్తం ఎన్ని నూట యాభై. సో మీరు ఎప్పటికప్పుడు ప్లాన్ చేసుకోండి. ఈరోజు నెక్స్ట్ డివిజన్ టెస్ట్ టూ, అదేవిధంగా సోషల్ కూడా మీకు ఏర్పాటు చేస్తున్నాము. కాబట్టి దీన్ని మీరు బాగా చేసుకోండి, విజయం మీదే. కాబట్టి దీని మీద ఒక నాలుగైదు టెస్టులు ఉంటాయి. ఇంగ్లీష్ వాళ్ళ అందరు కూడా ఫస్ట్ దీన్ని రాసుకోండి, తర్వాత లిటరరీ టర్మ్స్ మీద టెస్ట్. చంద్ర సారు ఫిజిక్స్ మాస్టర్ మీకు తెలిసింది ఆల్రెడీ, నాలుగైదు సంవత్సరాల నుంచి మన దగ్గర చేస్తున్నారు. ఫిజిక్స్ చాలా ఈజీగా తీసుకొస్తారు. మాస్టర్ ఫిజిక్స్లో ఎన్ని టాపిక్స్ మొత్తం అనేది?
న్యూ న్యూ సిలబస్ టెన్త్ క్లాస్లో వచ్చేసరికి మనకి టోటల్ ఎయిట్ చాప్టర్స్ ఉన్నాయి.
న్యూకి ఓల్డ్కి తేడా ఏంటి?
న్యూకి ఓల్డ్కి మాక్సిమం కంటెంట్ అంతా సేమ్ ఉంటుంది, కానీ వే ఆఫ్ ఎక్స్ప్లెనేషన్ అనేది ఎన్సీఈఆర్టీ బోర్డులో ఉంటుంది.
మీరు సోషల్ వాళ్ళకి బయాలజీ వాళ్ళకి తీసుకునేటటువంటి స్టెప్ ఏంటి? ఫిజిక్స్ అంటే సోషల్, ఎస్పెషల్లీ సోషల్ వాళ్ళు బయాలజీలో వాళ్ళకి ఇంటర్మీడియట్లో సబ్జెక్ట్ ఉంటుంది, కానీ సోషల్ వాళ్ళకి సబ్జెక్ట్ అన్ని కొత్త, మ్యాథ్స్ కొత్త, ఫిజిక్స్ కొత్త, బయాలజీ కొత్త. మరి ఇక్కడ సోషల్ వాళ్ళకి మీరు తీసుకునేటటువంటి స్టెప్ ఏంటి ఈజీగా అండర్స్టాండ్ అవ్వడానికి?
అంటే ఇక్కడ మనకి ఎన్సీఈఆర్టీ బుక్స్ అనేవి యాక్చువల్గా యాక్టివిటీ ఓరియంటేషన్లో ఉంటాయి. సో అందుకే మనం డైరెక్ట్గా లైన్ టు లైన్ చెప్తూ ఎక్స్ప్లెనేషన్ అనేది విత్ యాక్టివిటీస్తో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
మీరు ఇది new text new text book base చేసుకుని anupublications బుక్ రాస్తున్నారు కదా, ఎలా రాస్తున్నారో అసలు వాళ్ళకి అర్థమయ్యే వాళ్ళు ఏ విధంగా చదవాలి ఆ మీరు రాసేటటువంటి బుక్?
టెక్స్ట్ బుక్ ఓరియంటేషన్లోనే మనం మెటీరియల్ కూడా రాస్తాం. ఎందుకంటే dsc అనేది మనకి టెక్స్ట్ బుక్ కాబట్టి టెక్స్ట్ బుక్లో ఉండేదాన్ని అర్థవంతంగా పిల్లవాడికి సులభతరంగా ఈజీ వేలో అర్థం చేసుకునేటట్లు.
సో సుమారు ఎస్జిటి నుంచి ఎస్జిటికి ఎన్ని బిట్లు రావచ్చు న్యూ న్యూ టెన్త్ నుంచి?
మ్యాక్సిమం dsc కాబట్టి టెన్త్ నైన్త్ ఎక్కువ ఉంటాయి కాబట్టి నెక్స్ట్ కంపల్సరీగా మనకి ఒక ఫైవ్ ఫైవ్ బిట్స్ దాకా రావచ్చు,
ఫైవ్ బిట్స్ రావచ్చు. ఈ ఫైవ్ ఫైవ్ వచ్చేస్తే మీ బుక్ నుంచి మీ మీ చెప్పేదాని నుంచి ఫైవ్ ఫైవ్కి మీరు బుక్ రాసే దాని నుంచి అదేవిధంగా మీరు చెప్పేటటువంటి లెసన్ నుంచి ఫైవ్ ఫైవ్కి వచ్చేస్తాయి, అంతే కదా?
కంపల్సరీగా వస్తాయి. ఫైవ్కి ఫైవ్ వస్తాయి.
Okay, done. Master challenge చేశారు కాబట్టి మాస్టర్ చెప్పినటువంటి లెసను హ్యాండ్ రైటింగ్ కూడా చాలా ముత్యాల్లాగా ఉంటుంది. ఆ లెసన్ పర్ఫెక్ట్గా మీరు వింటే విజయం మీదే, విజయం మీదే. కాకపోతే మీరు ఏంటంటే మీరు డైవర్ట్ కావద్దు. మార్కెట్లో రకరకాల మోసాలు జరుగుతున్నాయి. ఆ మోసాల నుంచి మీరు బయటపడండి. మీరు డైవర్ట్ కాకుండా ఎప్పటికప్పుడు జాగ్రత్తగా ప్లాన్ చేసుకోండి. మేము ఇచ్చినటువంటి షెడ్యూల్ని ఫస్ట్ న్యూ టెన్త్ కంప్లీట్ చేసుకుంటే ఒకసారి ఓవరాల్గా అన్నిటి మీద ర్యాపిడ్ రివిజన్ పెడతాను. ర్యాపిడ్ రివిజన్లో మీరు కంక్లూజన్ వస్తుంది. నెక్స్ట్ మీ అందరికీ కూడా మెంటర్షిప్ క్లాసులు కూడా ఏర్పాటు చేస్తాం. కాబట్టి మీరందరూ కూడా ఏ రోజుకు ఆ రోజు కేవలం పదిహేను వందలు కాబట్టి ఏ రోజుకు ఆ రోజు ఈ రోజు కూడా మీకు అవకాశం ఇచ్చాము. కాబట్టి ఏ మీరు ప్రతిరోజు ప్రతిరోజు ఎంతమంది తీసుకుంటే అంత మంది బెనిఫిట్ అవుతారు. andhrapradesh తెలంగాణ కంటే జెట్ స్పీడ్గా ఉంటుంది, ఉండబోతుంది. తెలంగాణలో కూడా అన్నారు, వాళ్ళ మాటలు ఎవరు నమ్మట్లా, మంత్రులు కానీ ముఖ్య ముఖ్యమంత్రి మాట నమ్మట్లా. andhrapradesh లో మీకు తెలంగాణ కంటే కూడా చాలా బాగా స్పీడ్గా ఉంటుంది. తెలంగాణ పిల్లలు కూడా రాయండి. మన విద్యాభవన్ వెళ్తే తెలంగాణ నుంచి పేరెంట్స్ వచ్చారు, మా అబ్బాయి జాబ్ వచ్చింది సార్, మేము ఎప్పుడు ఎప్పుడు కౌన్సిలింగ్ పెడతాను కనుక్కోవడానికి తెలంగాణ నుంచి కూడా పేరెంట్స్ వచ్చారు. కాబట్టి తెలంగాణ తెలంగాణ పిల్లలు andhrapradesh లో రాస్తే ఇరవై పర్సెంట్ ఉంటుంది. కాబట్టి మీరు andhrapradesh ఎటు మీకు ఉమ్మడి రాష్ట్రంలో టెట్ ఉంది కాబట్టి రాయండి. ఓకే, మీకు ఎస్జిటిలో పోస్టులు ప్రతి జిల్లాకి రెండు వందలు పైగా ఉంటాయి. ఓల్డ్ జిల్లాల ప్రకారమే ఇవ్వడానికి అవకాశం ఉంది, న్యూ జిల్లాల ప్రకారం ఇవ్వరు. ఎందుకంటే గెజిట్ పార్లమెంట్ అప్రూవ్ చేయలేం కదా. కాబట్టి రేపు వచ్చేటటువంటి dsc కూడా నా ఆలోచన, నా పర్సనల్ వ్యూ, మీకు ఓల్డ్ జిల్లాల ప్రకారమే ఉంటుంది, అప్పుడే న్యూ జిల్లాలకు పోరు. కాబట్టి స్కూల్ అసిస్టెంట్లు కూడా నలభై నుంచి యాభై పోస్టులు వరకు ఉంటాయి. నెక్స్ట్ ఇంకోటి, చాలా మంది నార్మలైజేషన్ అంటున్నారు. నార్మలైజేషన్ కూడా రద్దు కా రద్దు కాబోతుంది. చాలా మంది దీని మీద గవర్నమెంట్కి రిప్రజెంటేషన్ ఇచ్చారు. ఈ నార్మలైజేషన్ కూడా రద్దు కాబట్టి రద్దు కాబట్టి నెక్స్ట్ ఒక్కొక్క జిల్లాకి ఒక్కొక్క పేపర్ ఉండడానికి కూడా అవకాశం ఉంది. సో దీన్ని మీరు అనుకూలంగా మలుచుకోండి. అయితే మీ ప్రాథమిక విధి ఏంటంటే మీరు చదవండి, ఎన్ని తర్వాత ఆటోమేటిక్గా అయ్యే వస్తాయి, అవి పెద్ద సమస్య కాదు. మీరు సబ్జెక్టు పికప్ చేసుకోండి. మీరు dsc లో జాబ్ రావాలంటే కనీసం వన్ ఇయర్ ప్రిపరేషన్ ఉండాలి. వన్ ఇయర్ ప్రిపరేషన్ లేదే మీకు జాబ్ రాదు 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 రాదు. కాబట్టి నేను ఎప్పటికప్పుడు విద్యాభవన్కి వెళ్ళే సమాచారం మీకు ఎప్పటికప్పుడు అందిస్తాను. మళ్ళీ నెక్స్ట్ వారంలో ఒక రోజు అందిస్తాను. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు మన ఛానల్ని ఫాలో అవ్వండి, యాప్ డౌన్లోడ్ చేసుకోండి, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. పాలిటీ మాస్టర్ క్లాసులు అయిపోయినాయి. పాలిటీ మాస్టర్ యొక్క కష్టం వృధా కాకూడదంటే మీరు పాలిటీ మాస్టర్ క్లాసులు కూడా సపరేట్గా చూడాలి. ఈ రోజులు ఈ రోజు రేపు సారు ఉంటారు. మ్యాక్సిమం ఎన్ని యూనిట్లు అయిపోతాయి మాస్టర్? సుమారు
త్రీ ఫోర్ అవ్వచ్చు, త్రీ ఫోర్.
ఫోర్ దాకా అవుతాయట. అయితే మాస్టరు నిద్రపోరు, నైట్ కూడా చేసేస్తా పడ. ప్రతి మాస్టర్తో మనకి ప్రాబ్లం లేదు. నైట్ పన్నెండు దాకా పన్నెండు దాకా కూడా వీడియోలు చేస్తూనే ఉంటారు. కాబట్టి మీకు ఎప్పటికప్పుడు మాస్టర్ చెప్తారు. నెక్స్ట్ సోమవారం నుంచి మళ్ళీ ఇంకొక సబ్జెక్టు షెడ్యూల్ వస్తుంది. Thank you.